टीप टू इन आरटी मुख्य एकत्रित फॉरेस्ट स्काउट्स लीड बाय मास्टर एनवी विष्णु वर्टन स्काउट्स लीडर असिस्टेड बाय मास्टर एच आर ठाकुर चुंबकीय कर्तव्य भारत गाइड्स लेड बाय कुमारी बी जेसिका गाइड्स लीडर असिस्टेड बाय कुमारी पी वीना उदयसी असिस्टेड बाय गाइड्स लीडर आर फॉर एनरो बैंड बाय नेता पीपी पापू బాన్స్ పాస్ చేయటానికి ఈనాటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో వీక్షిస్తున్నాము మరొకసారి ఈనాటి ఈ డెబ్భై ఆరు గణతంత్ర దినోత్సవ వేడుకలకి హాజరైనటువంటి అశేషమైనటువంటి ప్రజానికానికి చేస్తున్నాడు మొదటి కంటెంజట్ డిస్టిక్ ఆమ్ రిజర్వ్ కడప లెడ్ బై శ్రీ బి స్వామినాయక్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ డిస్టిక్ ఆర్మడ్ రిజర్వ్ కడప అసిస్టెంట్ బై జిఎల్ఆర్ సభాపతి ఆర్ఎస్ఐ డిఆర్ కడప సెకండ్ కంటెస్టెంట్ డిస్టిక్ ఆర్మడ్ రిజర్వ్ కడప లీడ్ బై కె చూడమని వర్మ రిజర్వ్ ఇన్స్పెక్టర్ డిఆర్ కడప అసిస్టెంట్ బై శ్రీ పి రామరాజు ఏఎస్ఆర్ డిఆర్ కడప మూడవ కంటెస్టెంట్ గా సివిల్ పోలీస్ లీడ్ బై శ్రీ సి రాజు సబ్ ఇన్స్పెక్టర్ బి కొడుల్ పిఎస్ राजस्टर అతిథులు వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మజిస్ట్రేట్ డాక్టర్ శ్రీధర్ చెరుకురి గారు ఐఏఎస్ అలాగే వారితో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపీఎస్ ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఇలాంటి ఈ ని వైఎస్ఆర్ జిల్లా పోలీసు సర్వోన్న అధికారి శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు ఐపిఎస్ వారు ప్రత్యేకమైనటువంటి వాహనంలో ఇలాంటి తొమ్మిది కంటెన్యూగా ఉన్నటువంటి ఫ్లైట్ ఉంది పరేడ్ కమాండర్ శ్రీ ఆనంద్ గారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతిని సంక్షిప్తంగా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతంగా అందించేందుకు నమస్కారం భారత గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు ప్రజాప్రతినిధులకు పురప్రముఖులకు విద్యార్థిని విద్యార్థులకు అధికారులకు పాత్రికేయులకు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు నేడు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మన జాతిపిత మహాత్మా గాంధీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ సుభాష్ చంద్రబోస్తో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లాభించింది వారందరికీ ఈ సందర్భంగా ఘన నివాళిని అర్పిస్తున్నాను భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ సందర్భంగా స్మరించుకుందాం మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు దేశ రాష్ట్ర జిల్లా ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం ఎందరో అమరవీరుల ఎనలేని తాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది ఈ సందర్భంగా ఆ మనీయులను స్మరిస్తూ వారందరికీ నివాళిని అర్పిస్తున్నాను భారత స్వాతంత్ర